Power star Pawan Kalyan నటిస్తున్న పాన్ ఇండియా చిత్రం హరిహర వీరమల్లు అభిమానుల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. నిధి అగర్వాల్ హీరోయిన్ గా క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వంలో రూపొందుతున్న ఈ సినిమా షూటింగ్ పూర్తయినా విడుదలపై సస్పెన్స్ కొనసాగుతోంది. తాజా అప్డేట్ ఏమిటో ఇప్పుడు చూద్దాం. పవన్ కళ్యాణ్ అభిమానుల ఆతృతను పెంచుతూ హరిహర వీరమల్లు చిత్రం నుంచి కొత్త అప్డేట్లు ఆలస్యమవుతున్నాయి. 17వ శతాబ్దం నేపథ్యంలో రూపొందుతున్న ఈ భారీ యాక్షన్ డ్రామా నిధి అగర్వాల్, బాబీ డియోల్, నర్గీస్ ఫక్రీ వంటి తారలతో సిద్ధమవుతోంది. క్రిష్ జాగర్లమూడి ఆరంభించి జ్యోతికృష్ణ పూర్తి చేసిన ఈ చిత్రం షూటింగ్ ముగిసినప్పటికీ విడుదల తేదీపై స్పష్టత లేదు. ట్రైలర్ కోసం అభిమానులు ఎదురు చూస్తుండగా మేకర్స్ నుంచి ఎలాంటి హైప్ క్రియేట్ చేసే సమాచారం రాకపోవడం నిరాశ కలిగిస్తోంది. గతంలో విడుదలైన గ్లిమ్స్, పాటలు ఆకట్టుకున్నప్పటికీ తాజా ప్రకటనల కొరత అభిమానులను కలవరపరుస్తోంది. ఈ పాన్ ఇండియా చిత్రం ఎప్పుడు ప్రేక్షకుల ముందుకు వస్తుందనేది ఇప్పుడు సస్పెన్స్ గా మారింది.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
నటి ఇలియానా డిక్రూజ్ మరోసారి తల్లి అయ్యారు. జూన్ 19న మగబిడ్డకు జన్మనిచ్చినట్లు సోషల్ మీడియాలో పంచుకున్నారు. బాబు ఫోటో షేర్ చేస్తూ ఆనందం వ్యక్తం చేశారు. ప్రముఖులు, అభిమానుల నుంచి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోయిన్ గా వెలుగొందిన ఇలియానా డిక్రూజ్ మరోసారి తల్లి అయ్యారు. జూన్ 19న మగబిడ్డకు జన్మనిచ్చిన ఆమె తన ఇన్స్టాగ్రామ్లో బాబు ఫోటోను షేర్ చేస్తూ సంతోషాన్ని అభిమానులతో పంచుకున్నారు. బిడ్డకు కియాను రఫే డోలన్ అని నామకరణం చేశారు. 2023లో మైఖేల్ డోలన్తో వివాహం చేసుకున్న ఇలియానా అదే ఏడాది ఆగస్టులో మొదటి బిడ్డ కోవా ఫినిక్స్ డోలన్ కు జన్మనిచ్చారు. ఇప్పుడు రెండో కొడుకుతో ఆమె జీవితం మరింత సంతోషంతో నిండిపోయింది. దేవదాసు సినిమాతో తెలుగు తెరకు పరిచయమైన ఇలియానా పోకిరి, జల్సా, జులై వంటి హిట్ చిత్రాలతో స్టార్డమ్ సొంతం చేసుకున్నారు. 2018లో అమర్ అక్బర్ ఆంటోనీతో తెలుగులో చివరిసారి కనిపించిన ఆమె ఆ తర్వాత బాలీవుడ్లో కెరీర్ను కొనసాగించారు. ప్రముఖ నటి, మోడల్ షెఫాలీ జరివాలా గుండెపోటుతో మృతి చెందారు. శుక్రవారం రాత్రి అస్వస్థతతో ఆసుపత్రికి తరలించగా వైద్యులు మృతి చెందినట్లు ధృవీకరించారు. నటి, మోడల్ షెఫాలీ జరివాలా గుండెపోటుతో మరణించారు. శుక్రవారం రాత్రి అస్వస్థతకు గురైన ఆమెను భర్త పరాగ్ త్యాగి అంధేరిలోని బలేవ్యూ ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆమె కన్నుమూసినట్లు వైద్యులు తెలిపారు. పోస్టుమార్టం కోసం ఆమె శవాన్ని కూపర్ ఆసుపత్రికి తరలించారు. 2002లో కాంటాలాగా మ్యూజిక్ వీడియోతో షెఫాలీ ఒక్కసారిగా యువత హృదయాలను కొల్లగొట్టారు. సల్మాన్ ఖాన్ తో ముజ్సే శాదీ కరోగి చిత్రంలో నటించారు. బిగ్ బాస్ సీజన్ 13 నాచ్ బాలియే 5లో పాల్గొన్న ఆమె 2014లో నటుడు పరాగ్ త్యాగిని వివాహం చేసుకున్నారు. 3 రోజుల క్రితం ఇన్స్టాగ్రామ్లో ఫోటోలతో ఆమె చేసిన పోస్ట్ ఆమె చివరిదైంది.
హాయ్ రే పియా, హాయ్ రే పియా.